ఏడాది కాలంగా మన రాష్ట్రం అభివృద్ధి పదంలో పరుగులు తీస్తోందంటే కారణం ఓవైపు మన నాయకుడు, మన విజనరీ, మన రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరోవైపు మన భవిష్యత్తుకు భరోసా మన ప్రియతమ విద్యా IT శాఖల మంత్రి గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ గారు. వీరిరువురు నిత్య శ్రామికుల వలె రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా తల్లికి వందనంతో విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేస్తూ, ఎన్టీఆర్ భరోసా ద్వారా వృద్ధులకు భరోసానిచ్చి, అన్నా క్యాంటీన్లను పునరుద్ధరణ చేసి కేవలం ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం పెడుతూ, దీపం పథకం ద్వారా గృహిణుల కళ్లల్లో వెలుగులను నింపి, మత్స్యకారుల సేవలో వేట నిషేధ భృతిని ఇరవై వేల రూపాయలకు పెంచి, త్వరలో ప్రారంభం కాబోతున్న ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డ నిధి ద్వారా ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం, ఇలాంటి సంక్షేమ పథకాలతో పాటు ఇచ్చిన మాటకు కట్టుబడి మెగా డిఎస్సి ప్రకటించి యువతకు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం పెట్టుబడుల సాధనలో అవిశ్రాంతంగా కృషి చేస్తూ, పోలవరం రాజధాని నిర్మాణం కోసం అలుపెరగక శ్రమపడుతూ రాష్ట్రాభివృద్ధి యజ్ఞంలో అహర్నిశలు శ్రమిస్తున్న ముందు వరుస శ్రామికులే మన చంద్రబాబు మరియు లోకేష్. వీరిరువురి నాయకత్వంలో మన పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజల మధ్యకు వెళ్ళి సాధించిన విజయాలను, అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించేందుకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం రూపొందించబడింది. సుపరిపాలనలో తొలి అడుగు నినాదంతో ఏడాదిలో పారదర్శక పాలన, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల ద్వారా రాష్ట్రాన్ని పునర్నిర్మాణ దిశగా తీసుకువెళ్లిన ప్రయత్నాలను ప్రజలకు తెలియజేయడం, వారి అభిప్రాయాలను సేకరించడం ఈ కార్యక్రమం లక్ష్యం. బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు తమ వంతు బాధ్యతగా ప్రతి ఇంటిని, ప్రతి గడపను సందర్శించి విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో సందర్శించిన ఇళ్లను నమోదు చేయడానికి తెలుగుదేశం పార్టీ తరపున my TDP అనే యాప్ను అందుబాటులోకి తీసుకువచ్చాము. లాగిన్ ప్రక్రియ: యాప్లో మొదట మొబైల్ నెంబర్ లేదా మెంబర్షిప్ ఐడి ఎంటర్ చేయండి. తర్వాత వచ్చే ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. డోర్ టు డోర్ ప్రచారం. ప్రచారంలో భాగంగా నాయకులు, కార్యకర్తలు ఇంటింటిని సందర్శించాలి. సందర్శించిన ఇంటి సభ్యులకు పాంప్లెట్ అందజేసి గత ఏడాది కూటమి ప్రభుత్వ విజయాలను వివరించండి. ముఖ్య గమనిక: మీరు సందర్శించిన ఇంటి వివరాలను వారి ఇంటి దగ్గర మాత్రమే నమోదు చేయమని మనవి.
D to D campaign my T D P యాప్లో నమోదు చేయు విధానం. లాగిన్ అయిన తర్వాత స్క్రీన్పై కనపడే అవర్ సర్వీసెస్ సెక్షన్లో యాక్టివిటీస్ ఆప్షన్పై క్లిక్ చేయండి. తర్వాత డి టు డి క్యాంపెయిన్పై క్లిక్ చేయండి. తర్వాత స్క్రీన్పై కనపడే సుపరిపాలనలో తొలి అడుగుపై క్లిక్ చేయండి. స్క్రీన్పై బూత్ యొక్క ఇండ్ల లిస్టు మీకు కనబడుతుంది. సందర్శించిన ఇంటిని లిస్టులో వెతికి వారి పేరు ముందు విజిట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. విజిట్ చేసిన ఇంటి సభ్యులతో క్యాప్చర్ ఫోటో ఆప్షన్పై క్లిక్ చేసి ఫోటో తీసుకొని వెరిఫై ఆప్షన్పై క్లిక్ చేసి స్క్రీన్పై కనపడుతున్న క్వశ్చన్స్కు సమాధానాలు వారి నుండి రాబట్టాలి. మొదటి ప్రశ్నకు ఏడాది పాలనపై వారి అభిప్రాయం తీసుకోండి. రెండవ ప్రశ్నకు వారికి ఏమైనా సమస్యలు ఉన్నచో అభిప్రాయం తీసుకోండి. ఇందులో ఒకటికి మించి ఆప్షన్లు ఎంచుకునే అవకాశం ఉంది. మూడవ ప్రశ్నలో వారి మొబైల్ నెంబర్ నింపి సబ్మిట్పై క్లిక్ చేసి నమోదు పొందపరచండి. ఇలా ఒక ఇంటి తరువాత మరో ఇంటిని సందర్శించి విజయవంతం చేయాలని కోరుతున్నాము. ధన్యవాదములు.